Welcome to View Point. బరువు తగ్గడం దగ్గర నుంచి మజిల్స్ పెరగడం వరకు అన్నిటికీ ప్రోటీన్ చాలా చాలా అవసరం. దీనికోసం ఎన్నో ఫుడ్స్ తిన్నప్పటికీ గుడ్లు దాదాపు అందరి ఫేవరెట్ అని చెప్పవచ్చు. ఎందుకంటే ఇవి తక్కువ ధరలో ప్రతి సీజన్ లోనూ లభించే ఫుడ్ ఐటమ్. పైగా వీటిని తినడం కూడా ఈజీనే. ఉడకబెట్టి కాస్త మిరియాల పొడి, ఉప్పు కలిపి తింటే చాలు, ఎక్కువగా ప్రోటీన్ మనకి అందుతుంది. అందుకే ఏ రోజైనా సరే గుడ్లు తినాలని చెబుతుంటారు. అయితే ప్రతి ఒక్కరూ గుడ్లు తినలేరు. పైగా కొంతమంది ఉపవాసాలు చేస్తుంటారు. ఆ టైంలో కూడా గుడ్లు తినలేరు. అలాంటప్పుడు ఏం తింటే మంచిది? గుడ్ల కంటే ప్రోటీన్ ఎక్కువగా ఉండే ఫుడ్స్ ఏవో ఇప్పుడు తెలుసుకుందాం. శనగలు ప్లాంట్ బేస్డ్ ప్రొడక్ట్ అయినప్పటికీ ఇందులో ఎక్కువగా ప్రోటీన్ ఉంటుంది. అదేవిధంగా ఫైబర్ కూడా ఎక్కువగానే ఉంటుంది. వీటిని తీసుకోవడం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ మెరుగ్గా ఉంటాయి. బ్లడ్ షుగర్స్ ని కంట్రోల్లో ఉంచుతాయి. జీర్ణ వ్యవస్థని సరిగ్గా చేస్తుంది. అదేవిధంగా చాలా సేపటి వరకు కడుపు నిండుగా ఉండేలా చేస్తుంది. ఇందులో ఎన్నో పోషకాలు ఉంటాయి. మ్యాంగనీస్, ఫోలేట్, ఐరన్ కూడా ఉంటాయి. వీటిని తినడం వల్ల బోన్ హెల్త్, ఇమ్యూన్ హెల్త్ బాగుంటుంది. రోజంతా యాక్టివ్ గా ఉంటారు. ఇందులోని ఐరన్ మన బాడీలో ఆక్సిజన్ ని ఊపిరితిత్తుల నుండి ఇతర భాగాలకి కూడా సప్లై చేస్తుంది. ఓ కప్పు ఉడికించిన శనగల్లో దాదాపు 14.5 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. ఆల్మండ్ బటర్ కూడా ఎన్నో పోషకాలతో నిండి ఉంటుంది. ఇందులోని mono unsaturated fats, fibre, vitamin E, మెగ్నీషియంలు అన్ని కూడా గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. మోనో అన్సాచురేటెడ్ ఫ్యాట్స్ బాడీలోని చెడు కొలెస్ట్రాల్ తగ్గిస్తుంది. దీనివల్ల గుండె సమస్యలు, హార్ట్ స్ట్రోక్ వచ్చే అవకాశం కూడా తగ్గుతుంది. దీనిలోని విటమిన్ ఇ యాంటీ ఆక్సిడెంట్లా పనిచేసి ఇమ్యూనిటీ సిస్టమ్ ని హెల్తీగా ఉంచుతుంది. దీనివల్ల రక్తం గడ్డ కట్టకుండా ఉంటుంది. మెగ్నీషియం తీసుకుంటే నరాలు, మజిల్స్ పనితీరుకి హెల్ప్ అవుతుంది. మనకి 2 టేబుల్ స్పూన్ల ఆల్మండ్ బటర్ లో 6.7 గ్రాముల ప్రోటీన్ ఉంటుంది. క్వినోవా గ్లూటెన్ ఫ్రీ అయిన హోల్ గ్రెయిన్. ఇందులో ప్రోటీన్, ఫైబర్, యాంటీ ఆక్సిడెంట్స్ ముఖ్య పోషకాలు ఉంటాయి. ఇవన్నీ గుండె ఆరోగ్యానికి చాలా మంచిది. క్వినోవాలోని క్వెర్సెటిన్, కెంఫెరోల్లు ఉంటాయి. ఇవి యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలతో కూడిన 2 యాంటీ ఆక్సిడెంట్స్. ఓ కప్పు వండిన క్వినోవాలో 8.1 గ్రాముల ప్రోటీన్ అందిస్తుంది.